ఆగస్టు ఇరవై ఐదో తేదీ వరాహ జయంతి వచ్చింది. వరాహ జయంతి సందర్భంగా చాలా కాలంగా సొంతింటి కల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు తొందరలోనే సొంతింటి కల నెరవేర్చుకోవటానికి భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు, అపార్ట్మెంట్లు ఏవైనా తొందరగా కొనుక్కోవటానికి, పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి, బ్యాంక్ నుంచి ఎడ్యుకేషన్ లోన్ కానీ హోమ్ లోన్ కానీ ఏవైనా సరే లోన్లు తొందరగా శాంక్షన్ కావటానికి కొన్ని సులభమైన శక్తివంతమైన విధి విధానాలు పాటించాలి. ఆ విధి విధానాలు ఏంటంటే, మీ గృహంలో పూజా మందిరంలో భూమిని ఉద్ధరిస్తున్న వరాహస్వామి ఫోటో పెట్టుకోవాలి. అంటే వరాహస్వామి వారు తన దంతంతో భూమిని ఎత్తుతున్నట్టుగా ఫోటో ఉంటుంది. ఆ వరాహస్వామి ఫోటో తెచ్చుకొని మీ ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవాలి. ఒకవేళ ఈ ఫోటో దొరక్కపోతే ఏం చేయాలి? ఫోటో దొరక్కపోతే కనుక ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకు మీద తడి